యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నీ దాని మీద ఒక ఇదే కళ్యాణ్ దాని మీద ఒక వీడియో లైక్ ఆ ఒక్క ఎపిసోడ్ ఏదైతే ఈ బజర్ రౌండ్ ఎపిసోడ్లో ఉందో ఆ ఒక్క ఎపిసోడ్లో నువ్వు మనోడు నీ దగ్గరికి ఎన్నిసార్లు రావాలని ఓదార్దామని నీ దగ్గరికి వచ్చినా, ఎప్పుడు నీ మీద చెయ్యేద్దామని ట్రై చేసినా, లేకపోతే ఇచ్చేద్దామని నువ్వు ప్రతిసారి తోసేస్తున్నావు అనమాట. అలా తోసేయడం, ఇలా తోసేయడం, ఇలా పంపడం. ఆ ఒక్క ఎపిసోడ్లో ఎన్నిసార్లు రా తోసినా ఎందుకురా అలాగే ఎన్నిసార్లు వెళ్తావు అన్నట్టు ఇదైందన్నమాట.
అమ్మో!
అది ఎందుకు తోసా, నీకు ఏం అర్థమైంది అక్కడ? నీకు ఎందుకు
నాకేం అర్థం కాలేదు. నేను ఏడుస్తున్నా, వద్దురా బాబా ఆగండి మీ ఓదార్పు. నేను కళ్యాణ్ అనే కాదు, డెమోన్ వచ్చిన కింద కూర్చో, డోంట్ ఆగండి, నా స్పేస్ నాకు ఇవ్వండి అన్నట్టే ఉండే. వాడేదో అలా వచ్చి అలా ఏం చేయలేదు, అలా అన్కంఫర్టబుల్ అయితే అలా ఏం చేయలేదు.
ఓకే.
నేను నాకు నా జోన్లో ఉండే. నేను శ్రీజన్ కూడా దగ్గర రానివ్వలేదు. అబ్బాయిలనే కాదు అమ్మాయిని కూడా please please give me some time అన్నట్టు ఒక్కదాన్ని కూర్చొని ఏడ్చుకుందాము ఎందుకు ఓకే అని చెప్పి.
హౌస్లో నువ్వు చేసిన పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి?
Bharani గారు నామినేషన్ అనుకుంటా.
ఇంకా
అరవడం.
ఇంకేం చేయలే. ఓకే, అదే నేను అడిగాను అంతే.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్.
ఓకే, లోపలికి వెళ్ళే ముందు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తా అని చెప్పావు. ఏదా ఎంటర్టైన్మెంట్? ఏ విధంగా ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా?
మీకు కనిపించలేదు అంతే, నేను ఎంత అల్లరి చేశాను అసలు.
ఏదో ఒకసారి ఇప్పుడు ఒక ఎంటర్టైన్ చేయ కొంచెం నార్మల్గా కాసేపు.
అలా ఎలా చేస్తారు ఎంటర్టైన్మెంట్ అంటే? లేదు, మేము చాలా ఫన్ చేసేవాళ్ళం, ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళము అసలు. బిగ్ బాస్తో మా సీజన్ కంటెస్టెంట్స్ తిట్టించుకున్నంత ఎవరు తిట్టించుకోలేదు. ఆడకండి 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 అని అల్లరి అల్లరి చేసేవాళ్ళం అసలు
అవును అవును, నువ్వే కనిపించేదాన్ని అల్లరంటే ఫస్ట్ కదా.
కదా. ఇప్పుడు సైలెంట్ అయిపోయింటుంది అక్కడ.
అవును.
పంపించారా మరి రిటర్న్?
<laughs> వెళ్ళాలని ఉందా?
ఖచ్చితంగా వెళ్తా.
వెళ్తావా ఛాన్స్ వస్తే? ఇప్పుడు ఏం మార్చుకుంటావు ఒకవేళ లోపల నీకు ఛాన్స్ వస్తే?
నేను ఆల్రెడీ అక్కడ మార్చుకున్నా, ఇప్పుడు కొత్తగా మార్చుకునేది ఏంటి లేదు. అరవకూడదు, పాయింట్ పెట్టాలి. నేను సెకండ్ వీక్కి ఆ చేంజ్ చూపించాను. థర్డ్ వీక్లో అసలు నేను ఒక్కసారి అరిచింది కూడా లేదు. I was clear, enjoy చేద్దాం, ఫన్ చేద్దాం అని Emmanuel తో తిరిగేదాన్ని. ఫేస్ ప్యాక్లు వేసేదాన్ని అందరికీ, సుమనన్నకేసా, Emmanuel కేసా,
ఆ ఫేస్ మాస్క్లు అన్నీ ఒక్కొక్కసారి ఉంటాయి. నువ్వు నీ ప్రతాపమేనా?
అన్నీ నావే, అన్నీ నావే.
నువ్వు వేసుకుంటుంటావా నార్మల్గా ఎక్కువ?
నేనా వేసుకుంటా వీక్లీ వన్స్ అలా ఎప్పుడో వేసుకునేదాన్ని.
ఆల్గేట్ రోజు పని వేసేదాన్ని పాపం.
రోజు కాదు, ఏమైంది ఒక రోజు నేను రిత్తు వేసుకున్నాము వీకెండ్ ఎపిసోడ్ అప్పుడు. సుమనన్న నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నాన్న తెల్లగా ఎవరా అని అన్నారు.
అది మర్చిపోయిన డైలాగ్ ఉంటుంది. వచ్చి నువ్వు వచ్చి
<laughs>
వచ్చి ఫేస్ మాస్క్ నచ్చుకొని ఇలా వస్తే బాగున్నదా? బాగుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ వేస్తానులే అంటే ఉండాలి కదా అంటే అయ్యో అలాగ అనుకోకండి అయ్యో అలాగ
అది అక్కడికి కట్ అయిపోయింది. ఓ నన్ను అన్నారా నేను అన్నానా? వెంటనే లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు లాస్ట్ వరకు ఉంటావు అని అన్నారు సుమన్ అన్న అన్నారు.
భలే, కానీ భలే అర్థం చేసుకో.
ఎడిటింగ్లో కట్ అయిపోయింది అది.
ఓ నన్ను అన్నారా ఓకే.
అంటే నాకు అలా అర్థమైంది. అంటే ఓ నామినేషన్, ఓ నన్ను అన్నారా అని నేను అనుకున్నా.
<laughs>
కానీ no no, he's a sweetheart.
కానీ చాలా సింపుల్ గా తీసుకున్నావు, లేవో నన్ను అన్నారు అనుకుని.
లేదు లేదు, ఎందుకంటే నాకు తర్వాత కాన్వర్సేషన్ ఉండే కదా, ఓ నన్ను అన్నారా అంటే పిలిచి మరి లేదు నాన్న నువ్వు ఎక్కడికి వెళ్తావు చూస్తూ ఉండు నువ్వు గెలుస్తావు అని. స్వీట్ హార్ట్ అసలు.
ఓకే. నాకు సార్ పాపం నీకు హగ్గిద్దాం అనుకున్నారు, ఎందుకు ఇవ్వలేదు?
ఎప్పుడు
స్టార్టింగ్ పాపం ఎలా వస్తున్నా ఎలా వెళ్ళిపోతావు అనమాట ఒకటి ఉంది.
అవును,
దానికోసం కూడా నడిచింది.
వామ్మో, నాకు సార్ హగ్గు ఎవరన్నా కాదంటారా?
చూసారా చూసారా sir double action.
Nag sir is Nag sir.
మరి ఎందుకు నాకు సార్ వెళ్ళిపోయేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా కాళ్ళ మీద కాలు వేసుకుని ఇదే సిట్టింగ్ లో ఉన్నావు, రెస్పెక్ట్ ఇవ్వలేదు?
అది అందరూ కూర్చుంటారు మాకు.
అందరూ ఎవరు కూర్చోలే, మొత్తం లైక్ సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. నువ్వు చెప్పిన కామనర్స్ లో సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. మీ కామనర్స్ కాళ్ళ మీద కాలు వేసుకుని ఇలా సోఫా.
మీరు ఒక్కసారి ఫస్ట్ ఎపిసోడ్ కాకుండా తర్వాత వీకెండ్ మీకు ఒకటి తెలుసా, నేను వచ్చిన తర్వాత నా బజ్ ఎపిసోడ్ అయిపోయినాక వెళ్ళి ప్రతి వీకెండ్ ఎపిసోడ్ చూసా, అందరూ పెట్టుకున్నారు. నిన్న నా ఎలిమినేషన్ ఎపిసోడ్లో ఫ్లోరా గారు పెట్టుకున్నారు, Tanuja పెట్టుకుంది, రితు పెట్టుకుంది. ఇప్పుడు మాకు అన్ని అవర్ షూటింగ్ జరుగుతుంది, నేను కొంచెం సేపు ఇలా కూర్చుంటా, కొంచెం సేపు ఇలా కూర్చుంటా. డ్రెస్ అన్కంఫర్టబుల్ వల్ల మేము అలా కూర్చుంటాం. కానీ సార్ అంటే ఏదో రెస్పెక్ట్ లేక.
అంటే వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎందుకు చెప్పలేదు? లేచి సార్ బాయ్ సార్ అని చెప్తారు కదా నార్మల్గా.
నేను వెళ్ళేలో లేసేలో కట్ అయిపోయి ఉంటుంది అది. మరీ ఇంత చేయకూడదు, నేను ఎందుకు లేను అసలు. సార్ నన్ను ఇంత ఆట పట్టిస్తారు తెలుసా అసలు. మా ఎపిసోడ్ ఎన్ని అవర్స్ జరుగుతుంది.
అవును అవును.
అసలు నిన్న కూడా స్టేజ్ మీద అసలు అది టెలికాస్ట్ ఏంటంటే ఎంత బాగుండో, వెళ్ళిపోతావు అని ఎక్స్పెక్ట్ చేసావా అంటే లేదు సార్ అంటే నేను కూడా చేయలేను అన్నారు. నువ్వు ఉంటావు అనుకున్నా, ఒక 8-9 వీక్స్ ఈజీగా ఉంటావు అనుకున్నాను అన్నారు. అది పోయింది ఎడిటింగ్ లో.
అవును, అది పర్సనల్ టాక్ కదా.
అది ఎక్కడ పర్సనల్ టాక్, స్టేజ్ మీద జరిగింది.
నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు, లైక్ ఇదే నాకు సరే నీకు చెప్పినట్టు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు. కానీ లైక్ ఇదే ఈ గేమ్స్లో కానీ దాంట్లో కానీ సంచాలకులో కానీ, అంటే చాలామంది సంచాలక్స్ని రితుని అన్నావు కదా, బ్యాడ్ సంచాలక్, వరస్ట్ సంచాలక్ అని అన్నావు.
నేను
ఎవరిని అన్నావు సంచాలక్ బాగాలేదని చెప్పి?
నేను అసలు ఎవరిని అనలేదే.
ఎవరిని అనలేదా? మరి నువ్వెందుకు వరస్ట్ సంచాలక్ చేసావు? అంటే నువ్వు బిగ్ బాస్
నేను వరస్ట్ సంచాలక్ చేయలేదు.
అయిపోయింది ఆటోమేటిక్గా.
లే,
<laughs>
నేను ఫస్ట్ సంచాలక్ ఉంది కాలచక్రం టాస్క్, అది 10 సెకండ్స్లో అయిపోయింది టాస్క్. 1 by 1 eliminate అవుతూ వస్తున్నారు. నాకు తనుజక్కకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సంజన గారు ఆల్రెడీ 2 రాడ్స్ పట్టుకున్నారు, అయినా కూడా ఛాన్స్ ఇచ్చారు. కళ్యాణ్ది కూడా అన్ఫేర్ కాదు, వెంటనే తీసేశాడు. సంజన గారికి ఎలాగైతే వదిలేసాము, Kalyan first of all change చేసేసాడు. దాని తర్వాత సుమనన్న రెడ్ ఆపోజిట్ టీమ్ది పట్టుకున్నారు, అది వదిలేసాము. కళ్యాణ్ దగ్గర ఒకటే పాయింట్ వస్తుంది, కానీ సుమన్ అన్నది రావట్లేదు, సంజన గారిది రావట్లేదు. మేము అందరినీ let go చేసాం, ఎందుకంటే టాస్క్ ఇలా స్టార్ట్ అయింది, ఇలా ఇలా చూసేసాం, అయిపోయింది.
కానీ మీరు కొత్త రూల్స్ పెడుతున్నారు ఎందుకు? మీరు సంచలకగా కొడితే తీసేయండి గేమ్లో నుంచి, అదేంటి అది ఎందుకు వచ్చేసావు?
బిగ్ బాస్ ఆహా, నేను అది ఫస్ట్ నేను పెట్టలేదు కొత్త రూల్ అది. సుమన్ అన్న కొడుతున్నారు, ఇలా తగులుతున్నాయి దెబ్బలు, కొంచెం హర్టింగ్ అవుతుంది. నేనేమన్నాను
అంటే ఇప్పుడు చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం వేరు. ఒక అదే వార్నింగ్స్ ఎన్నైనా వార్నింగ్స్ ఇవ్వాలి, ఎందుకంటే గేమ్లో నుంచి తీసేయడం అంటే ఆయన్ని మనం ఇంకా టాస్క్లోనే ఇంకా ఆ కెప్టెన్సీ నుంచే ఆయన పీకేస్తున్నట్టు.
4 వార్నింగ్స్ అయ్యాయి.
అంటే ఆ సిచ్యువేషన్లో నువ్వు ఉంటే
కాదు, I will explain. అక్కడ ఏమైందంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాలనేది నా ప్లాన్ కాకుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమన్ అన్న కొడతారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లోరా గారు సంజన గారు వెళ్ళారు, వాళ్ళకి దెబ్బలు తగిలాయి, వాళ్ళు సైలెంట్గా వచ్చి నిల్చున్నారు. వాళ్ళు మేము వెళ్ళము అని అన్నారు. సుమనన్న కొడుతున్నారు, మేము వెళ్ళమంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటే, ఆహా లేదు మేము సుమనన్న అవుట్ చేయాలనుకుంటున్నాము, మీరు వెళ్ళండి ఫస్ట్ అని నేను చెప్పి నేను మూవ్ చేసి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని పంపించారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్లోరా గారికి ఇలా చేయదగిలింది. సంజన గారు ఇంకా రేజ్ అయిపోయారు, కొడుతున్నారు ప్రియా ఏం చేస్తున్నావు అది ఇదని. కరెక్ట్ ముందు రౌండ్లో రాము సంజన గారి డ్రెస్ ఇలా పట్టేసుకున్నారు. రాముకు కూడా అది ఫస్ట్ వార్నింగ్. రాము క్లియర్గా చెప్పారు, రాము డ్రెస్సులు పట్టుకోకు, లేడీస్ కదా, డిఫెండ్ చేసుకో, కొట్టకు, డిఫెండ్ చేసుకో అన్నట్టు చెప్పాను. అలానే వార్నింగ్స్ సుమన్ అన్నకి 3-4 వార్నింగ్స్ పడ్డాయి. నాకు ఇక్కడి నుంచి చూసినప్పుడు ఏమైందంటే సంజన గారు ఇలా కావాలని సుమన్ అన్న దగ్గరికి వెళ్తున్నారు, సుమన్ అన్న కొడుతున్నారు, సంజన గారు నాకు చూపిస్తారు. జరిగింది అది. కరెక్ట్ థర్డ్ టైంకి ఏమైందంటే ఇలా అన్నారు, సంజన గారు హ్యాండ్ మూమెంట్ ఇలా వెళ్ళింది, ఫోర్స్ఫుల్గా వెళ్ళింది. చేయి తగులితేనే అంత ఫోర్స్ మూమెంట్ వెళ్తుంది కదా అనేది నా పాయింట్ ఉండే. ఎందుకంటే సంజన గారి చేయికి సుమనన్న చేయికి మధ్యలో స్వెట్ షర్ట్ ఉంది, చేయి చేయి కనిపించదు, స్వెట్ షర్టే కనిపించింది. సో నేను ఆ ఫోర్స్ మూమెంట్ చూసేసి అన్న మీరు కొట్టారన్నా మీరు కొట్టారన్నా అని అన్నాను. కానీ నాకు సార్ వీడియో చూపించిన తర్వాత సారీ చెప్పేశాను.
సారీ చెప్పు,
అది స్వెట్ షర్ట్ మీదే,
ఓకే,
అది పర్స్పెక్టివ్ యాంగిల్ నుంచి కనిపించలేదు, హ్యాండ్ మూమెంట్ చూసేసి అన్న సారీ అన్న అని చెప్పాను.
ఓకే. నార్మల్గా హౌస్ నుంచి బయటకు వచ్చేస్తే ఎవరైనా బాధపడి అయ్యో నేను ఎందుకు ఎలిమినేట్ అయిపోయా అని రీజన్స్ అడగాలి. బయటకు వచ్చి
నో అక్కడ నన్ను ఫీల్ నేను తింగరి అని అనిపించింది. కెమెరాస్ కూడా లేవు, నేను ఎంత తింగరి అక్కడన్నా అనిపించాలి మీకు.
అవును, అంటే ఇష్టమా లైక్ ఇన్స్టాలో అలా?
అలా ఏం లేదు, అక్కడ ఎవ్వరు నాతో ఏం మాట్లాడట్లేదు. ఇలా ఉన్నా ఎందుకు ఎలిమినేట్ అయ్యానో నాకు అర్థమవుతుంది. నెగిటివ్ అయితే ఎలిమినేట్ అయ్యా, ఒక ఐడియా వచ్చేసింది కదా నాకు ముందు వీకే. ఓకే, అండ్ మోర్ ఓవర్ నాకంటే వీక్ ప్లేయర్స్ లేరు నామినేషన్స్లో. కొంచెం కాస్త కూస్త ఆడిన వాళ్ళు ఉన్నారు. నా నెగిటివిటీ నాకు అర్థమవుతుంది. ఉన్న నామినేషన్స్లో వాళ్ళు నేనే నెగిటివ్. నేను లోపల కూర్చొని లెక్కలు వేసుకుంటున్నా ఎంత ఏంటది అని చెప్పి. కెమెరాస్ లేవు. అసలు ఇది చాలా తప్పు, అడగకూడదు.
<laughs> అడగాలి. అంటే ఏంటి అంత ఇష్టమా ఏంటి?
అలా ఏం లేదు, అదొక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది ఇప్పుడు నాకు మళ్ళీ.
<laughs> లేదు లేదు. యాక్టింగ్ అంటే ఇష్టమా ఇండస్ట్రీ?
అవును.
మరి ఎందుకు డాక్టర్ అయ్యావు?
లేదు, నాకు ఫస్ట్ చాలా ఉండే యాక్టర్ అవ్వాలి అది ఇది అని చెప్పి. నేను ఒక 3 ఆడిషన్స్ ఇచ్చాను. 3 ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాను. ఒకటి వెబ్ సిరీస్, తరుణ్ భాస్కర్ గారిది వెబ్ సిరీస్, నేమ్ గుర్తు రావట్లేదు. సెలెక్ట్ అయ్యా, లాస్ట్ మినిట్లో రీప్లేస్ చేశారు. తర్వాత డియర్ కామ్రేడ్ భరత్ కమ్మ సార్తో వెళ్ళి ఆడిషన్ ఇచ్చా, సెలెక్ట్ అయిపోయా. సిస్టర్ క్యారెక్టర్ అన్నారు, కానీ నాకు ఎవరి సిస్టర్ అనేది చెప్పలేదు. కొంచెం ప్రామినెంట్ రోల్, ఒక 5 to 10 minutes కనిపిస్తావు మూవీలో అన్నారు. మా ఫ్యామిలీ చాలా ఆర్థోడాక్స్, మాకు అసలు ఈ బ్యాక్గ్రౌండ్ లేదు, మాకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరు. అడుక్కున్నా, ఏడ్చా, గొడవ చేసా, ప్లీజ్ ప్లీజ్ అని. మా నాన్న ఒప్పుకోలేదు, నో అని అన్నారు. నేను ఇన్స్టాగ్రామ్ పబ్లిక్ చేస్తాను అడిగా, నో అన్నారు. నేను నా ఇంట్రెస్ట్కి నేను డబ్ స్మాష్లు, టిక్ టాక్లు చేసుకొని ప్రైవేట్
ఓహ్! నువ్వు టిక్‌టాక్ స్టారా?
లేదు లేదు, టిక్ టాక్ పబ్లిక్ ఉండే, డబ్ స్మాష్ నా ఇన్స్టాగ్రామ్ ప్రైవేట్ ఉంటుండే. నేను చేసిన ఒక టైం పాస్కి అప్లోడ్ చేసుకునేదాన్ని. ప్రైవేట్ ఇన్ఫ్లుయెన్సర్లా ఫీల్ అయ్యేదాన్ని నేను, ప్రైవేట్ అకౌంట్ ఇన్ఫ్లుయెన్సర్ లాగా బాగా ఉండేదాన్ని. ఇష్టం.
ఇష్టం. ఇప్పుడు ఛాన్స్ వస్తే చేస్తావు, అన్నీ చేస్తావు.
చేస్తా. అంటే ఇప్పుడు అసలు దీనికి కూడా పంపిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళకుండే బిగ్ బాస్ మీద ప్రేమతో వచ్చారు.
అవును.
పంపించరేమో, కానీ కొంచెం పెద్ద పిల్లనయ్యా కదా, అడుగుతా అడుగుతా డాడీ వెళ్తా అది ఇది అని చెప్పి అడుగుతా, చేస్తా, ట్రై అయితే చేస్తా.
అవును. ఓహ్! <chuckles> ఓకే. చేయాలి. నీ ప్రొఫెషన్ తీస్తే తప్పేంటి లోపల?
లేదు. See the thing is that అప్పుడు ఆల్రెడీ సోల్జర్ అది ఇది అని చెప్పి మాట్లాడారు నామినేషన్లో. బిగ్ బాస్ చెప్పారు ప్రొఫెషన్స్ గురించి మాట్లాడకండి అన్నట్టు.
అది Nomination situation.
అవును, నామినేషన్లో పాయింట్స్ మాట్లాడితే మాట్లాడకండి అని అన్నారు Bigg Boss. And more over అది
అంటే సోల్జర్ వేరు.
చాలా సిల్లీ థింగ్. నేనేదో ఇలా తీసుకొని ఇలా తిన్నా ఒక పీస్, దానికి నా ప్రొఫెషన్ ఎందుకు?
హైజీన్ గురించి
ఏ మనిషి అయినా అలానే తింటారు. ఇప్పుడు డాక్టర్స్ హైజీనిక్గా ఉండాలి, మిగతా వాళ్ళు అన్హైజీనిక్గా ఉండాలి అనేది పాయింట్ కాదు కదా. నా తుంటరి చేష్టల్లో అదొకటి. నేను అది కూడా ఇలా ఇలా తినేస్తే ఓకే ఈ పిల్ల అన్హైజీనిక్ అనొచ్చు. నేను ఒక పీస్ పట్టుకొని అదే తిన్నాను, అది ఒకసారి తిన్నాను, అది మనీష్ చూశాడు, నా అదృష్టం మనీష్ చూశాడు ఒకటే తినింది అని చెప్పి. అండ్ మోర్ ఓవర్ అక్కడ హీటెడ్ అయిపోయింది సిచ్యువేషన్, చాలా హీటెడ్ అయిపోయింది.
అవును.
మేము అందరం కలిసి తింటుంటాము, ఎందుకు మేము ఫస్ట్ డేని ఎందుకు
ఎందుకు? ఎందుకు?
ఎందుకు?
మేమందరం కలిసి తింటున్నాము, ఒకటే ప్లేట్లో తింటుంటాము. అలా థ్రోట్ ఇన్ఫెక్షన్ నా వల్ల వచ్చేదంటే అప్పటికే అందరికి రావాలి. థ్రోట్ ఇన్ఫెక్షన్ ఎందుకు స్ప్రెడ్ అవుతుంది? ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వదు, కోల్డ్ కాఫ్ స్ప్రెడ్ అవుద్ది. అది ఒకవేళ స్ప్రెడ్ అయ్యే పాయింట్ అయ్యింటే తినేదే ఓనర్స్, మేము అందరం అందరి తట్టల్లో తింటుంటాము. అలాంటిది సిల్లీ పాయింట్ అనిపించింది.
ఓకే,
ఇంత తినడం.
మరి అదే నాగార్జున సారు నీకు మతిమరుపు ఉంది వెళ్ళి టాబ్లెట్ వేసుకోమ్మా డాక్టర్ కదా అని చెప్పాను.
అవును.
మరి ఆ రోజు ఎందుకు ప్రొఫెషన్ ఎత్తద్దు అంటే ప్రొఫెషన్ కోసం ఎత్తకూడదు అని అనుకుంటే నాగార్జున గారు ఎందుకు ఎత్తుతారు?
అది నాకు నిజంగానే నాకు నిజంగా మతిమరుపు ఉంది. అలా కాదు, నాకు నిజంగానే నాకు ప్రొఫెషన్ అని కాదు, నాకు నిజంగానే మతిమరుపు ఉంది.
ఉందా?
నేను మర్చిపోతుంటా.
నా పేరేంటి?
మీ పేరు?
ఆ?
నాకు నిజంగా మతిమరుపు ఉంది.
ఓకే, ఇప్పుడు దీనికి ముందు అడిగిన క్వశ్చన్ ఏంటి?
నేను మర్చిపోతుంటా. హైజీన్.
మరి అది ఎందుకు గుర్తుంది?
ఇప్పుడే కదా అడిగారు.
అచ్చా, నేను ఈ రోజు అడిగి రేపు ఫోన్ చేసి అడిగితే నాకు గుర్తులేదని.
కొంచెం ఏంటి అన్నట్టు ఆలోచిస్తా.
ఓకే, ఇప్పుడు పెళ్లి చేసేసుకుంటావా వెంటనే?
అలా ఏం లేదు, చేసేసుకుంటే చేసేసుకుంటా. యాక్టింగ్ అయితే కొంచెం అండర్స్టాండింగ్, దేనికి నో రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. చేసేసుకుంటే చేసేసుకుంటా. వామ్మో.
నేను దానికి తిరగలే, ఏగొచ్చింది ఇలా వెళ్ళింది, దాని ఈగలకి వెళ్ళింది.
అలా ఏం లేదు, చేసుకొని చేస్తా, అయ్యాక చేస్తా. దేనికి ఏం రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోలేదు, ఏ టైం వస్తే అది.
ఓకే, మీరు ఒక నామినేషన్లో ప్రతివ్రత, గాజులు ఇవన్నీ కొన్ని టాపిక్స్ మాట్లాడారు, అవి మాకు కనిపించలేదు. మీరు చెప్పిన దాకా మాకు తెలియలే అసలు ఏంటి సినారియో, అసలు ఏం జరిగింది?
ఫస్ట్ గాజులు సినారియో జరిగింది. సుమనన్న కూర్చొని ఉన్నారు, మీరేంటి వచ్చి ఆపరా, మీరేం గాజులు వేసుకొని ఉన్నారు అని అన్నారు. అక్కడ నేను వినలేదు, అది శ్రీజ వినింది. సుమనన్న వెళ్ళి శ్రీజ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. శ్రీజ సంచాలకుండే, నాకు అందరి ముందు సారీ చెప్పించు అని అడిగారు. అన్నకు అది ప్రాబ్లం కానప్పుడు అందరి ముందు ఎందుకు సారీ చెప్పించారు? It is a big word, వాడకూడని ప్లాట్ఫామ్లో వాడకూడని వర్డ్. శ్రీజ స్టాండ్ తీసుకొని సుమనన్న వచ్చి అడిగారు, శ్రీజ నాకు సారీ కావాలి, అప్పుడు సారీ చెప్పండి. ఇలా కూర్చొని ఉన్నాము, రీతు కూర్చొని ఏడుస్తూ ఏదో దాంట్లో వీళ్ళిద్దరు వచ్చారు పతివ్రత శిరోమణుల్లాగా కాపాడడానికి అని. రెండు పెద్ద వర్డ్స్, లిటరల్లీ 2 minutes గ్యాప్లో జరిగాయి రెండు. ఏ రితు నో అని అన్నాను, అమ్మాయి నో అని అన్నాను, అక్కడికి అయిపోయింది. తర్వాత శ్రీజతో అని ఎందుకురా బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు అనిందంట. ఇప్పుడు నేను ఆ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే అక్కడ ఇప్పుడు గాజులు అనేది చాలా పెద్ద వర్డ్. మేము సంజన గారిని అదే రీజన్ పెట్టి నామినేట్ చేసాం, ఈ ప్లాట్ఫామ్లో అట్లాంటి వర్డ్స్ వాడకూడదు. నేను గాజులకి ఎప్పుడైతే స్టాండ్ తీసుకున్నానో పతివ్రత శిరోమణులకు కూడా నేను మాట్లాడాలి. నేను దానికి తీసుకొని దీనికి తీసుకోకుంటే నా ఫ్రెండ్ అని అంటారు అప్పుడు నామినేషన్స్లో. సో నేను ఒకటే, ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు, ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు. సార్ కరెక్ట్ అదే నామినేషన్లో సార్ హరీష్ గారు కూడా ఒక వర్డ్ అన్నారు. నేను నెక్స్ట్ సెకండ్లో అన్నా, సార్ మీరు అన్నింది వర్డ్ రాంగ్ అని. మీనింగ్స్ ఏదన్నా ఉండని, కంటెక్స్ట్ ఏమన్నా ఉండని, వర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తాయి?
అవును.
కరెక్ట్ నెక్స్ట్ కరెక్ట్ అది అయిపోయిన వెంటనే నామినేషన్స్కి వస్తే సంజన గారు మేము మాట్లాడుతుంటే ఏంటి మేము ఏమన్నా థర్డ్ క్లాస్ జనాలు అనుకుంటున్నారా అని అన్నారు. అది పోయింది ఎడిటింగ్లో. నేను అరిచాను, నేను అప్పుడు అరిచాను, దానికి రిగ్రెట్ లేదు నాకు. థర్డ్ క్లాస్ అంటే ఏంటండి, మనుషులు కదా అని చెప్పి అరిచాము. ఇవన్నీ పోయాయి. ఇలా మాట్లాడి ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు, సేవ్ అవుతున్నారు. నేను ఏం మాట్లాడలేదు, నేను జస్ట్ అరిచి బ్యాడ్ అయిపోయి నేను ఎలిమినేట్ అయిపోయాను.
నీకు ఇలా అన్నందుకు నీకు ఒక వీడియో చూపిస్తా.
ఒక అబ్బాయి అమ్మాయికి I love you చెప్పడం కష్టమైన విషయం. కానీ ఒక అమ్మాయి అబ్బాయికి I love you చెప్పడంలో ఏంటే కష్టం? నీకు వాడు నచ్చాడంటే తిన్నగా వాడి దగ్గరికి వెళ్ళి I love you చెప్పొచ్చు కదా.
నిన్ను ట్రోల్ చేసిన దాంట్లో ఇలా నిన్ను ట్రోల్ చేస్తున్నారు, దానికి వాళ్ళందరికీ ఏమైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నావా?
ఏం ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు? నాకు ట్రోల్స్ ఎంత ఉందో అంతే లవ్ ఉంది, అంతే సపోర్ట్ ఉంది.
అవును, మేము కూడా లవ్ చేస్తున్నాం.
అసలు నాకు ఎంత ఎమోషనల్ అయిపోతాను నేను ఆ మెసేజెస్ చూస్తే, అక్క ఎలిమినేట్ అయ్యావు, అన్ఫేర్, అది ఇది అని చెప్పి. ఇంత సపోర్ట్ ఉంది, ఇంత ఫాలోయింగ్ ఉంది, ఇంత లవ్ ఉన్నప్పుడు నేను ఇంకా ట్రోల్స్కి ఏం ఆన్సర్ ఇవ్వలేను. చేసేవాళ్ళు చేస్తుంటారు.
రసం ట్రోల్.
అమ్మ బాబోయ్, అస్సలు ఏంటండి రసమన్నం ఎలా తింటారండి? స్పూన్తో ఇలా పాష్గా అలా తినాలా? నేను మా ఇంట్లో ఎలా తింటాను, అన్నం వేసుకొని రసం వేసుకొని ఇలా తింటాను. దీపికా పదుకొనే తింటారు అని చెప్తారు ఎప్పుడు, నేను రసం ఇలా తింటాను. దీపికా పదుకొని రసం అని కొడితే వచ్చేస్తుంది మీకు. ఎవరైనా అలా, మీరు ఎలా తింటారు రసం? తాగుతారా?
నేను ఎలా తింటాను? ఇలాగే తింటా.
అన్నం ఇలా తింటాము, ఇలా వస్తే ఇలా అన్నమా, దాన్ని కూడా ట్రోల్ చేశారు. మామిడి పండు కట్ చేసుకొని తింటారేమో, పాష్ వాళ్ళకి నచ్చిండకపోయిండొచ్చు. నేను మామిడి పండు మంచిగా ఇలా ఇలా తినడం నాకు ఇష్టం, అది ఒక ఫీల్. స్పూన్తో తినే ఫీల్, చేత్తో తినే ఫీల్ స్పూన్తో తింటే వస్తుందా? రాదు కదా.
రాదు.
దాన్ని కూడా ట్రోల్ చేశారు. దానికైతే బాధ అనిపించింది, ఏంటి నేను ఏమన్నాను, తింటాను ఇలా తింటే ఇష్టం అని అన్నాను, అది కూడా తప్ప, దాన్ని రోత బ్యాచ్ అన్నారు. నేను చెప్పలేను, చేసేవాళ్ళు చేస్తారు, కానీ అంతే సపోర్ట్ ఉంది.
ఈ నెగిటివిటీని, నీ ఎలిమినేషన్ని బయటికి రాగానే చూడంగానే నీకని ఏమనిపించింది?
చాలా హర్ట్ అయ్యా. ఎవరు హర్ట్ అవ్వరు, ఎందుకు నేను ఏం చేసా, నాకు అదే క్వశ్చన్. ఇంత పెద్ద పెద్ద వర్డ్స్, ఇంత పెద్ద గొడవలు, కేవలం నేను అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానంటేనే నాకు అవ్వట్లేదు, నాకు ఇప్పటికీ అవ్వట్లేదు. అరవడం వల్ల అయ్యానా? ఇంత వర్డ్స్ జరిగాయి, ఎన్ని ఎన్ని డిస్కషన్స్ జరిగాయి, వాళ్ళు బాగానే ఉన్నారే, అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యా మొత్తానికి.
ఓకే. మీ ఇంట్లో వాళ్ళు, బయట ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ రియాక్షన్స్ ఏంటి?
వాళ్ళు చూసింది నాకంటే చాలా ఎక్కువ. నేను లోపల వాళ్ళని ఆడిచ్చాన్న ఫీలింగ్ వచ్చింది, నాకేం కాదు.
<laughs> ఆ!
ఎంత వేసేసారు అసలు మా మమ్మీ, మా డాడీ, ఇంకా నా ఫ్రెండ్స్ అయితే అసలు వాళ్ళు భయపడే వాళ్ళంట, వామ్మో ఇప్పుడు ఏమొస్తుంది ట్రోల్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే అంటగా ఎక్కువ నెగిటివ్ అయింది అంత.
హ్మ్. ఎక్కువ నెగెటివ్.
అగ్ని పరీక్షలో ఎక్కువ పాజిటివ్ నేనే అయ్యా, ఇక్కడ ఎక్కువ నెగిటివ్ నేనే అయ్యా.
ఏదైనా నువ్వే క్రియేట్ <laughs>
<laughs> మళ్ళీ పంపండి, ప్లగ్ పెడుతూనే ఉంటా పంపండి అని.
ఆ! <laughs> ఎవరితో బాండ్ క్రియేట్ అయింది నీకు హౌస్‌లో?
నాకు ఫస్ట్ శ్రీజ కళ్యాణ్తో అయింది. కళ్యాణ్తో నాకు బిఫోర్ హ్యాండ్ ఉంది అగ్ని పరీక్ష నుంచి ఉంది.
హ్మ్. కానీ జనాలందరూ షాక్ అయ్యారు కదా! నువ్వు స్టేజ్ మీద కూర్చొని కళ్యాణ్‌ని పొగడంగానే.
లేదు లేదు, నాకు నేను అందరినీ పొగిడా, అది కూడా కట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు థర్డ్ వీక్లో అందరితో క్లోజ్ అయిపోయా, అందరితో ఒక బాండ్ వచ్చేసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను హార్న్స్ పెట్టమంటే నేను పెట్టను అన్నా ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సార్ పెట్టాలమ్మా అన్నారు.
హ్మ్.
నేను మాట్లాడదాం అనుకున్నా, ఇలా పెట్టను సార్ అని అన్నా.
హ్మ్. హ్మ్.
అయితే లేదు నన్ను, నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో అది పెట్టి మాట్లాడు. నేను ఒక్కరికి కూడా నెగిటివ్గా చెప్పి రాలేదు.
హ్మ్. అసలు నీ మంచి మనసును జనాలు ఎవరు చూడలే. నువ్వు ఇప్పుడు నా ఇంటర్వ్యూలో ఉన్నట్టు ఉండుంటే ఇప్పుడు నాకు భలే నచ్చావు. ఇప్పుడు మాటలు కానీ, నీ ఇది కానీ, ఒక నచ్చయి కూడా. మేబీ అక్కడ కూడా సరిగ్గా చూడలేదా? మరి కనబడలేదా?
అందరు ఏడ్చారు మరి నా కోసం.
లేకపోతే నన్ను ఏమైనా ఇంప్రెస్ చేయడానికి ఇలా <laughs> అంటే జనాల్ని ఇంటర్వ్యూలని.
అబ్బా లేదు లేదు లేదు, మీరు ఒకసారి చూడండి మళ్ళీ, అందరు ఎమోషనల్ అయ్యారు.
అవును.
లాస్ట్ వీక్లో సంజన గారు మిడ్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు కూడా నన్ను నెగిటివ్ గేమ్ అనలేదు.
హ్మ్.
గొడవైందే మా ఇద్దరికి, మేమిద్దరం కలిసిపోతాం, మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటాం, అందరం అల్లరి.
హ్మ్.
సంజన గారు డైనమిక్ అని అన్నారు.
హ్మ్.
నేను అంత నెగిటివ్ హౌస్ మేట్స్కి అయితే నన్ను డైనమిక్ అని ఎందుకంటారు, తిడతారు.
హ్మ్. కానీ హ్యాపీగా నవ్వుతూ ఎళ్ళు అన్నారు కానీ ఇక్కడ ఉండిపోరా అని అనలేదు కదా సంజన.
లేదు అంటే వాళ్ళకు ఉంది, వాళ్ళ ఒక షాక్. నేను లోపలికి వెళ్ళేంత వరకు అందరు నో ఎలిమినేషన్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రియా ఎందుకు ఎలిమినేట్ అవుతావు, సుమన్ అని అన్నారు, నువ్వెందుకు ఎలిమినేట్ అవుతావు, నువ్వు అవ్వవు, నో ఎలిమినేషన్ అని అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎక్కడో ఉండే హోప్, నాకు సార్ నో ఎలిమినేషన్ అని అంటారేమో అంటారేమో అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు నో ఎలిమినేషన్, Bharani అన్న నో ఎలిమినేషన్, Tanuja no every one no నాన్న నో ఎలిమినేషన్, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్, నిన్నెందుకు తీసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ వీక్లో ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ అయిపోయారు నాకు అందరూ.
ఓకే. నీది కర్నూలు కాదనని చాలా ఇది చేశాను. నువ్వు కర్నూలేనా నిజంగా చెప్పు?
నేను పుట్టింది కర్నూలే, పెరిగింది కర్నూలే, ఇప్పుడు నేను వర్క్ చేస్తుంది కర్నూలే, మా ఇల్లు కర్నూలే, అంటే కర్నూలే.
హ్మ్. పెళ్లి చేసుకోబోయేది కర్నూలులోనే.
తెలీదు ఎక్కడి నుంచి వస్తే సంబంధం అక్కడి నుంచి చేసుకుంటా,
ఆ! ఆ! చెప్పు.
ఎక్కడ నచ్చితే అక్కడ చేసుకుంటా.
ఆ!
నేను ప్రాపర్ కర్నూలు అమ్మాయిని, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే తిరుగుతుంటా.
ఆ! మరి ఎళ్లి ఆ బూర్జ్, కొండారెడ్డి బూర్జ్ దగ్గర ఫోటో దిగు ఒకటి.
అదే హర్ట్ అయ్యారేమో, అక్కడ ఒక ఫోటో దిగి పెట్టింటే బాగుండేది అని చెప్పి అప్పుడు యాక్సెప్ట్ చేసుకునే వాళ్ళేమో మా కర్నూలు వాళ్ళు కూడా.
<laughs> యాహ్! ఇప్పుడు నేను కంటెస్టెంట్స్ నేమ్స్ చెప్తా. వాళ్ళ గేమ్ ఎలా ఉంది?
ఓకే,
గుడ్డో వరస్ట్?
గుడ్ వర్స్ట్ ఓకే, మధ్యలో కూడా చెప్పొచ్చా?
హ్మ్. ఉన్న మధ్యలో ఏముంది? గుడ్కి వర్స్ట్ మధ్యలో అది లేదు, వద్దు, బాలే, ఆ వర్డ్ బాలే.
బెటరు, యావరేజ్. ఓకే,
అయితే బాగా ఆడుతున్నారు లేదా చాలా చెత్తగా ఆడుతున్నారు. అది తెలుగులో చెత్తగా ఎవరు ఆడట్లేదు.
అలా ఎవరు ఆడట్లేదు చెత్తగా.
ఇప్పుడే చెప్పేసావు, ఇంకేం పేర్లు చెప్తే వేస్ట్ ఏమో.
అదే చెప్తున్నా కదా. సి అక్కడ ఏమై
ఓకే, నీకేమనిపించింది చెప్పు, వాళ్ళ మీద ఒపీనియన్స్, ఎలా ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పు.
అదే ఓకే డన్, అది బెటర్.
యా యా శ్రీజ
బాగా ఆడుతుంది. సేమ్ ఇప్పుడు నాకు తెలిసి నేను ఎలిమినేట్ అయ్యేసరికి ఒక క్లారిటీ వచ్చింటుంది.
ఏం తగ్గించుకుంటే మంచిది?
అదే అరవడాలు అవి తగ్గించుకుంటే ఖచ్చితంగా సర్వైవ్ అవుతుంది.
ఓకే.
లేదు అలానే కంటిన్యూ అయితే సేమ్ రారా పక్కన కూర్చో అని కూర్చోబెట్టుకుంటాను నేను. అంతే.
Kalyan.
Kalyan actually game start చేయలేదు, వాడు వేరే లోకంలో ఉండే. మొన్న కామనర్స్ వచ్చిన రాకముందు కొంచెం నాకు కళ్యాణ్కి ఒక 2 hours discussion ఉంది. వాళ్ళు రాకముందు నాకు అనిపించింది వాడు కనిపించట్లేదని, వాడు ఓన్లీ యాంగిల్స్ వెళ్తున్నాయని నాకు అర్థమైంది. కరెక్ట్ నేను ఆ మాట అన్నాను, కామనర్స్ వచ్చి కూడా అదే అన్నారు. వాడికి అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయాయి, నీకు ఎలా తెలిసింది అక్క అని అన్నాడు. నాకు అనిపించింది రా అని. ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు గేమ్ 100%.
Okay. Okay. Harish.
Harish గారు చాలా పర్సనల్ వెళ్తున్నారు. సార్ వినర్ మాట, నేను Stage మీద కూడా అదే చెప్పా, ఎవరి మాట వినరు, సీతయ్య అలాగా ఉంటారు.
Okay.
సార్ ఏదనుకుంటే అదే కరెక్ట్, వినడు, ఫీడ్బ్యాక్ తీసుకోరు. మనం ఏదైనా సార్ మీది తప్పు అంటే మన దగ్గరలో నుంచి ఒక 100 తప్పులు చెప్తారు.
Okay.
అవును నా తప్పే అని ఒప్పుకోరు, కష్టం అలా.
Okay. Demon
demon చాలా బాగా ఆడుతున్నాడు,
బా
క్లారిటీ వస్తుంది, ఏది కావాలో అది చేస్తున్నాడు. కంటెంట్ అంటే కంటెంట్ చేస్తున్నాడు, గేమ్ అంటే గేమ్ ఆడుతున్నాడు, మంచిగా ఉండాలంటే మంచిగా ఉంటున్నాడు. Nice game, Improve అవుతున్నాడు.
Emmanuel.
Emmanuel చాలా మంచోడు, చాలా బాగా ఆడుతున్నారు. కానీ over the period of time Bharani అన్న షాడోలో కనిపించరేమో అని నా ఫీలింగ్.
Bharani గారు
అల్టిమేట్ గేమర్. ఆయన మూవ్స్ నాకు మనీష్కి తప్ప ఎవ్వరికి తెలియదు. మనీష్ ఎలిమినేట్ అయిపోయినాక నాతో ఓపెన్గా డిస్కషన్ పెట్టారు, అర్థమవుతుందా నా మూవ్?
మరి ఎంత ఎంత చెప్పిన మనీష్, మీరిద్దరు ఎంత బాగా డిస్కషన్ చేసుకొని మనీష్ ఏంటి నీ గురించి అలా మాట్లాడాడు బయట ఇంటర్వ్యూలో?
ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళది, నేను చెప్పట్లేదు అంతే.
సంజన. సంజన గేమ్ స్టార్ట్ చేసిందే తను.
స్టార్ట్ చేసింది తను. అంటే కంటెంట్ కోసం చేస్తున్నారు, ఆడియన్స్కి ఫన్ ఉంటుంది, కానీ మాకు అక్కడ చాలా డ్రైనింగ్ ఉంటుండే.
ఓకే.
మళ్ళీ ఈరోజు ఏం చేస్తారు ఇదే లే నాటినెస్, కొంచెం పర్సనల్ వెళ్ళిపోతారు.
ఏం తగ్గించుకుంటే మంచిది? దొంగతనాలా?
యాక్చువల్లీ కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు, నిజంగానే మాట్లాడతారు. మొన్న రాము చెప్పిన పాయింట్ యాక్చువల్లీ ట్రూ.
ఓకే.
పర్సనల్ వెళ్ళిపోతారు. మేము టెనెన్స్ అయిన వెంటనే లగేజ్ తీసుకునండి, మీరు టెనెన్స్ చూస్తాను, అది ఉంటుంది.
ఓకే. ఓకే.
అది తగ్గించుకుంటే నైస్ గేమ్.
రాము రాథోడ్.
రాము గేమ్ ఆడుతున్నాడా లేదా అనేది మాకు ఒక క్వశ్చన్ మార్క్. మేము రాముకు అక్కడ నిక్ నేమ్ ఇచ్చుకున్నాం ఓవర్లాప్ అని. ఏది మాట్లాడాడు, అతని మాట ఎవ్వరూ లెక్క చేయరు. నా దగ్గర కూర్చొని ఫీల్ అవుతూ ఉంటాడు, వినట్లేదురా వినట్లేదురా అని. నువ్వు మాట్లాడు, నువ్వు నిలబడు, మాట్లాడు, అప్పుడు ఎందుకు వినరు అని నేను.
ఫ్లోరా
ఇంప్రూవ్ అవుతున్నారు over the period of time. First week ఇప్పటికి ట్రై చేస్తున్నారు, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది.
ఓకే. Tanuja?
తనుజక్క ఏమో, అక్క చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. గేమ్ వరకు వచ్చేసరికి సేమ్ ఫీలింగ్, Bharani గారు షాడోలో ఉన్నారు అని ఫీలింగ్.
రితు?
రీతు ఏది గేమ్ లేదు ఏం లేదు, అంత స్ట్రాటజికల్గా అంత ఆలోచించదు, ఏది వచ్చింది ఏది మాట్లాడదాం అని చెప్పి. రితు కూడా చాలా అరుస్తుంది చెప్పాలంటే. రితునే దగ్గర నుంచి వర్డ్స్ రితు అరుస్తుంది. ఇవి తగ్గించుకుంటే game is nice, efforts nice.
Suman Shetty bro
చాలా ఇంప్రూవ్ అయ్యారు.
ఫైనల్గా ఆడియన్స్కి ఏం చెప్పాలి?
ఆడియన్స్కి ఏం చెప్పాలనుకోవట్లేదు. నెగిటివిటీ వచ్చింది ఓకే, పాజిటివ్ ఎలాగ యాక్సెప్ట్ చేశానో నెగిటివ్ అలానే యాక్సెప్ట్ చేస్తాను. కానీ నాకు ఇప్పటికీ ఇంత నెగిటివ్లో కూడా నాకు నెగిటివ్ 1% ఉంటే నాకు 99% లవ్వే ఉంది
జనాల మీద.
వాళ్ళకి నా మీద. మీకు అది బయట కనిపించట్లేదేమో కానీ నాకు వచ్చే మెసేజెస్, నాకు వచ్చే ఇవి, I'm so grateful. ఇప్పటికీ వస్తున్నాయి messages.
Super, thank you so much Priya, interview ఇచ్చినందుకు. Priya Shetty, Haripriya Shetty. Like ఇంకా ఇండస్ట్రీలో నేను యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి నీ కెరియర్ని బాగా సక్సెస్ అవుతావని, మంచి ఆపర్చునిటీస్ వస్తాయని కోరుకుంటున్నాను. Wish you all the best and congratulations Bigg Boss season Thank you so much.
Thank you, thank you so much.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో కంటెస్టెంట్తో మళ్ళీ ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు thank you so much, love you, bye.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.